మూడు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రాబోయే మూడు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చనున్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో ముప్పై నలభై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారు రేవంత్ రెడ్డి దగ్గర డబ్బులు అయిపోయాయి ఆయన ఇంకా ఇంట్లో కూర్చోవడం మంచిది మాజీ ఎమ్మెల్సీ కపిలవాయి దిలీప్ కుమార్ సంచలన వ్యాఖ్యలు మంత్రి పదవి ఇస్తాను ఇవ్వలే రెండేళ్ళు అయింది ఆయన పాపం అంటే నిలబడి చూస్తా ఉన్నాడు ఎప్పుడు ఇస్తారా సో ఆయన డెఫినెట్లీ పురుడు నేను చీఫ్ ఎలక్షన్ ఏంటగా పనిచేసిన ఆయన నాకు చాలా క్లోజ్ తెలుసు ఆయన సామాన్యుడు ఏం కాదు నాకు తెలిసి మూడు నెలల లోపల కాంగ్రెస్ ప్రభుత్వానికి కూర దూస్తాడు ఆయన ఖచ్చితంగా కూలిపోతాయి కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనతో పాటు ముప్పై నలభై మంది ఎమ్మెల్యేలు నాకు తెలిసిన వాళ్ళే ఆయనకి టచ్లో ఉన్నారు కాబట్టి పాపం రేవంత్ రెడ్డి గారు ఏమి ఇంకా కంగారు పడాల్సిన అవసరం లేదు ఎట్లా పైసలు లేవు ఆయన ఏం చేయలేదు లేదు మనకేం చెప్పాడు ఇట్లా మండుకునేది బెటర్ త్రీ మంత్స్ లోపల మరణాలు కూడా నుంచే ఈ ప్రభుత్వానికి పెద్ద సంక్షోభానికి ఎట్టివే పడుతుంది కాంగ్రెస్ లో ఇది ఏమున్నా సరే ఆ సంక్షోభంలో పోని వాడు కూలిపోడు గ్యారంటీ అని చెప్పుకుంటా కూడా